Hi friends, welcome to my channel SVS vlogs. నేను మీ సుజాత. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై. ఈ టిప్స్తో చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇక ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇప్పుడు ఒక అర కేజీ దొండకాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం పండినవైనా కూడా ఏం కాదండి, వేసుకోండి, బాగుంటుంది ఫ్రై. పండినవన్నీ కొంతమంది పక్కన పడేస్తారు కదా, అలా పడేయకండి. కొంచెం ఇలా పండినా కూడా ఫ్రై బాగుంటుంది, వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక 2 ఎండుమిర్చి, కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం. ఇవి కొంచెం వేగాక సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఉల్లిపాయ అండి, ఒక చిన్న సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాం. చూసారు కదా, వేగినాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 రెబ్బలు కరివేపాకు. ఇవి మొత్తం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, అవి వేసేసుకుందాం. దొండకాయ ముక్కలు వేసుకొని శుభ్రం నీట్గా తాలింపు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా తాలింపు మొత్తం కలిసేలాగా కలుపుకొని దీనికి మూత పెట్టకూడదు, మూత పెట్టకుండానే వేయించుకోవాలి, అప్పుడే ఫ్రై నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. మనం ఇందులో వేసే కారంలో కూడా సాల్ట్ ఉంటుందండి, అందుకోసమని ఒక స్పూను సాల్ట్, ఒక అర స్పూను పసుపు, అర స్పూను పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇలా మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇలాగా చిన్నగా మగ్గుతున్నాయి చూడండి ఒకసారి.
ఒక 10 నిమిషాలు పట్టిద్దండి వేగడానికి. ఇది చూసారు కదండి. ఇంకా ఫైనల్గా ఈ స్టేజ్ వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. ఇందులోకి వచ్చేసి నేను పప్పుల పొడి వేస్తానండి. పప్పుల పొడి అంటే తెలుసు కదా, శనగపప్పు, కారం, ఉప్పు, చిన్నులపాయ వేసి దంచి పెట్టుకుంటాము. ఇలాంటి ఫ్రైల్లో బాగుంటుంది. ఇది కొంచెం ఎక్కువే పట్టుద్దండి, ఒక 5 స్పూన్ల వరకు వేసుకోవాలి. వేసుకొని నీట్గా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసి ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది పప్పుచారులోకి నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.